హెన్రీ అనే వ్యక్తిని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. ఇతను చాలా మంచోడు, అంటే అవసరానికి మించిన మంచోడు. ఒక టోల్ బూత్లో నైట్ షిఫ్ట్ డ్యూటీ చేస్తూ ఉంటాడు. అతని ముఖం చూస్తేనే తెలిసిపోతుంది, లైఫ్ మొత్తం కలర్ పోయి అంతా బ్లాక్ అండ్ వైట్లో నడుస్తున్నట్లు ఉంటుంది. ఉదయాన్నే డ్యూటీ ముగించుకుని ఇంటికి వెళ్తాడు. అతని భార్య అతనితో ఒక మాట అంటుంది, ఇప్పుడు నువ్వు నన్ను ప్రేమించట్లేదు కదా, నాకు గుర్తుంది, ఒకప్పుడు ప్రేమించేవాడివి, అప్పుడు ప్రతిదీ చాలా కొత్తగా ఉండేది అని చాలా బాధపడుతూ మాట్లాడుతుంది. వాళ్ళిద్దరి మధ్య ఈ విధంగా సంభాషణ జరుగుతూ ఉంటే బయట ఎవరో గట్టిగా తలుపు తడతారు. హెన్రీ వెళ్ళి తలుపు తీస్తాడు. చూస్తే అక్కడ అతని ఫ్రెండ్ ఎడ్డీ నిలబడి ఉంటాడు. అతనితో పాటు జో అనే ఇంకొక వ్యక్తి కూడా ఉంటాడు. అతని పరిస్థితి అస్సలు బాగుండదు. చూడడానికి నీరసంగా కనిపిస్తాడు. లోపలికి రాగానే పాపం కక్కేసుకుంటాడు. హెన్రీ భార్య డెబ్బీ ఒక నర్సు కాబట్టి జోకి సహాయం చేయడానికి లోపలికి తీసుకొస్తుంది. అప్పుడే ఎడ్డీ హెన్రీతో, ఈరోజు వీడి బాస్కెట్ బాల్ టీంకి మ్యాచ్ ఒకటి ఉంది, వీడి ప్లేస్లో నువ్వు ఆడేసే, చూస్తున్నావు కదా వీడి పరిస్థితుల్లో ఆడలేడు అని అడుగుతాడు. హెన్రీ వద్దు అని చెప్పడానికి ట్రై చేస్తాడు, కానీ ఎడ్డీ అస్సలు వినడు. బలవంతంగా జెర్సీ వేయించి తనతో పాటు లాక్కెళ్ళిపోతారు. అసలు గేమ్ ఎక్కడా అని హెన్రీ అడుగుతాడు. దానికి ఎడ్డీ పెద్ద దూరం ఏం లేదులే, ఇక్కడ నుంచి ఒక పదిహేను నిమిషాలు అంతే అని చెప్తాడు. అంతలోనే ఎడ్డీ కారు ఆపమని చెప్తాడు. మేము ఇప్పుడే వస్తాం, తినడానికి తాగడానికి ఏమైనా తీసుకుని వస్తాం, నువ్వు ఇక్కడే ఉండు, బండి మాత్రం ఆపుకు, స్టార్ట్లోనే ఉంచు, ఓకేనా అని చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్తూ వెళ్తూ ఎడ్డీ అతనితో ఉన్న మరొక ఇద్దరు ముసుగు వేసుకుంటారు. వాళ్ళిద్దరూ హెన్రీకి అస్సలు పరిచయం కూడా లేదు. ఆ ముగ్గురు తమ దగ్గరున్న గన్లు బయటికి తీసి నేరుగా బ్యాంకులోకి దూసుకెళ్ళిపోతారు. పాపం హెన్రీకి ఎడ్డీ వాళ్ళు వచ్చింది బ్యాంకు దోచుకోవడానికని, ఆ దొంగతనానికి తననే డ్రైవర్గా వాడుకుంటున్నారని అప్పటిదాకా కూడా తనకి తెలియదు. ఇంకొక విషయం ఏమిటంటే వాళ్ళు నడుపుతున్న కారు కూడా దొంగిలించిందే. వైర్లు కట్ చేసి స్టార్ట్ చేసి ఉంటుంది. కొద్దిసేపటికి వాళ్ళ ముగ్గురు బ్యాంకు నుంచి బయటకు వచ్చి చల్లా చెదురుగా పారిపోవడం మొదలు పెడతారు. ఇంతలో అక్కడున్న ఒక గార్డు హెన్రీని గమనిస్తాడు. అతను కూడా దొంగలు వేసుకున్న లాంటి టీషర్టే వేసుకుని ఉంటాడు. దీంతో పోలీసులు అతన్నే దొంగ అనుకుని అరెస్ట్ చేస్తారు. పోలీసులు హెన్రీని అడుగుతారు, నీతో పాటు ఉన్న వాళ్ళ పేర్లు చెప్పు అని. కానీ హెన్రీకి ఎడ్డీ తప్ప ఇంకెవ్వరూ తెలియదు. అతను ఎంత అమాయకుడంటే వాడు ఎలాంటి వాడైనా సరే నా ఫ్రెండే కదా అని ఆలోచించి ఎడ్డీ పేరు కూడా చెప్పడు. దీంతో బ్యాంకు దోపిడీకి ప్రయత్నించిన నేరం కింద హెన్రీకి మూడు సంవత్సరాల జైలు శిక్ష పడుతుంది. తర్వాత జైల్లోకి వెళ్ళగానే అతనికి మ్యాక్స్ అనే వ్యక్తి పరిచయం అవుతాడు. మ్యాక్స్ హెన్రీతో చాలా బాగా మాట్లాడడం మొదలు పెడతాడు. మరుసటి రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు మ్యాక్స్ అంటాడు, ఇక్కడున్న ప్రతి ఖైదీకి ఒకప్పుడు కొన్ని కలలు ఉండేవి, అంటే డ్రీమ్స్ ఉండేవి. కానీ వాళ్ళ జీవితంలో ఏదో ఒక ఊహించని సంఘటన జరిగి ఇక్కడికి చేరుకున్నారు. నీ డ్రీమ్ ఏంటి అని అడుగుతాడు. దానికి హెన్రీ నాకు ఏ డ్రీము లేదు అని సమాధానమిస్తాడు. అది విన్న మ్యాక్స్, అసలు ఏ కల కనకపోవడం అన్నిటికన్నా పెద్ద నేరం, చెప్పు నీ కల ఏంటి అని మళ్ళీ అడుగుతాడు. హెన్రీ మళ్ళీ అదే సమాధానం చెప్పడంతో మ్యాక్స్ ఒక కల అంటూ లేని జీవితం ఉండి ఏమి లాభం అంటాడు. అలా ఆరు నెలలు గడిచిపోతాయి. డెబ్బీ హెన్రీని కలవడానికి జైలుకు వస్తుంది. నేను నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అంటుంది. నాకు ఇంకొకరితో ప్రేమ మొదలైంది అని చెప్తుంది.
కానీ హెన్రీ చాలా పెద్ద మనసుతో, పర్వాలేదు, నువ్వు సంతోషంగా ఉండాలంతే, నాతో లేకపోయినా కూడా ఇంకొకరితోనైనా సరే సంతోషంగా ఉండు అని చెప్తాడు. తర్వాత మరోవైపు మ్యాక్స్కి జైలే తన ఇల్లులా అనిపించడం మొదలు పెడుతుంది. మిగతా ఖైదీలందరూ మాట్లాడుతూ, పోయినసారి పెరోల్ ఆఫీసర్ నిన్ను ఒకవేళ మేము నిన్ను బయటికి పంపితే నువ్వు మా కోసం ఏం చేస్తావు అని అడిగినప్పుడు ఏం సమాధానం చెప్పావని మ్యాక్స్ని అడుగుతారు. దానికి మ్యాక్స్ ఒక భయంకరమైన సమాధానం చెప్తాడు. నేను మీ ఇంట్లోకి చొరబడి మీ కుక్కను చంపేస్తా, మీ ఇంటిని తగలబెడతాను, అక్కడ బ్రతుకున్న ప్రతి ప్రాణి నాలుక కోసేస్తాను అని చెప్తాడు. ఆ తర్వాత హెన్రీకి ఒక ఖైదీ నీ రివ్యూ ఎప్పుడు అని అడుగుతాడు. దానికి హెన్రీ వచ్చే నెలలో అని సమాధానం ఇస్తాడు. అప్పుడు ఇంకొక ఖైదీ అంటాడు, హెన్రీ చాలా మంచివాడని ఇక్కడ అందరి నమ్మకం అంటాడు. దానికి హెన్రీ కూడా అవును, నేను ఏ నేరం చేయలేదు అని చెప్తాడు. ఈ మాట విన్న మ్యాక్స్ హెన్రీతో ఒక నిజం చెప్తాడు. నువ్వు జైల్లో టైం గడిపావు, నువ్వు ఇప్పుడు ఎంత చెప్పినా కూడా ఉపయోగం లేదు, బయట ప్రపంచానికి నువ్వేదో పెద్ద నేరం చేశావని అనిపిస్తుంది అంటాడు. కట్ చేస్తే కొన్ని రోజులకి హెన్రీ జైలు నుంచి విడుదలవుతాడు. బయటికి రాగానే అతను నేరుగా డెబ్బీని కలవడానికి వెళ్తాడు. కానీ అక్కడ తలుపు తీసింది జో అనే వ్యక్తి. అతన్ని చూసి హెన్రీ షాక్ అయిపోతాడు. అంతకన్నా పెద్ద షాకింగ్ విషయం ఏమిటంటే డెబ్బీ కడుపుతో ఉంటుంది. ఆ బిడ్డ జోదే అని అర్థం చేసుకున్న హెన్రీకి తన జీవితం ఒక్కసారిగా ఎలా తలకిందులైందో అర్థమైపోతుంది. డెబ్బీ హెన్రీకి సంబంధించిన సామానంతా చూపిస్తూ, ఇప్పుడు నువ్వు ముందు ముందు ఏం చేయాలనుకుంటున్నావు అని అడుగుతుంది. హెన్రీ ఏమీ మాట్లాడడు. ఇంతలో అక్కడికి జో వస్తాడు. కోర్టులో తన పేరు చెప్పనందుకు thanks చెప్తూ హెన్రీకి ఒక బిజినెస్ ఆఫర్ ఇస్తాడు. కానీ హెన్రీ నాకు అసలు నీ పేరే తెలీదు అని చెప్పి అక్కడి నుంచి మౌనంగా వచ్చేస్తాడు. తర్వాత హెన్రీ ఈ గొడవంతా మొదలైన అదే బ్యాంకు ముందు వచ్చి నిలబడతాడు. కానీ అంతలోనే ఒక కారు వచ్చి అతన్ని గుద్దేస్తుంది. దాంతో అతను కింద పడిపోతాడు. ఆ కార్ని జూలీ అనే ఒక అమ్మాయి నడుపుతూ ఉంటుంది. ఆమె కారు దిగి మొదట హెన్రీని తిట్టేసి ఆ తర్వాత నీకేమి దెబ్బలు తగలలేదు కదా అని అడుగుతుంది. అప్పుడే బ్యాంకు గార్డు కూడా అక్కడికి వస్తాడు. అంబులెన్స్కి ఫోన్ చేద్దామా అని అంటాడు. కానీ హెన్రీ వద్దు అని చెప్తాడు. దాంతో ఆ గార్డు హెన్రీకి కాస్త సహాయం పట్టి పక్కనే ఉన్న కేఫ్కి తీసుకెళ్తాడు. జూలీ కూడా వాళ్ళ వెనకే వస్తుంది. అక్కడ హెన్రీ జూలీతో నేను మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది అంటాడు. దానికి ఆమె నన్ను కాదు, రోడ్డు మీద చూసుకుని నడవాలి అని కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత కేఫ్లో బాత్రూమ్కి వెళ్ళినప్పుడు హెన్రీ కళ్ళు గోడ మీద అంటించి ఉన్న ఒక పాత న్యూస్ పేపర్ కటింగ్ మీద పడతాయి. అది ఎనభై ఏళ్ల నాటి ఆర్టికల్. ఆ బ్యాంకులో ఒకప్పుడు జరిగిన దొంగతనం గురించి ఉంటుంది. ఆ దొంగతనం ఒక అండర్ గ్రౌండ్ టన్నల్ ద్వారా జరిగిందని, ఆ టన్నల్ బ్యాంకు వెనుకున్న థియేటర్కి కనెక్ట్ అయి ఉందని రాసి ఉంటుంది. ఆ టన్నల్ సరిగ్గా బ్యాంక్ లాకర్ రూమ్ కింద నుంచే వెళ్తుంది. ఇది చదవగానే హెన్రీకి మైండ్లో ఒక బల్బు వెలుగుతుంది. అతను వెంటనే మ్యాక్స్ని కలవడానికి జైలుకి వెళ్తాడు. మ్యాక్స్, నాకు ఒక కల దొరికింది. ఏ బ్యాంకు వల్ల అయితే నేను ఇక్కడికి వచ్చానో అదే బ్యాంకుని దోచుకోవడం నా కల. ఎలాగో చేయని నేరానికి శిక్ష అనుభవించాల్సి వచ్చినప్పుడు కనీసం ఆ నేరం చేస్తేనే కరెక్ట్ కదా అని చెప్తాడు. మ్యాక్స్కి మొదట ఏమీ అర్థం కాదు. అప్పుడు హెన్రీ ఈ బ్యాంకు దోపిడీలో నాకు సహాయం చేస్తావా అని సూటిగా అడుగుతాడు.
దానికి మ్యాక్స్, నీ దగ్గర ఏమైనా ప్లాన్ ఉందా, లేదా గాల్లో దీపం పెట్టి నా దగ్గరకు వచ్చావా అని అడుగుతాడు. హెన్రీ నమ్మకంగా, నువ్వు కంగారు పడకు, నా దగ్గర టాప్ క్లాస్ ప్లాన్ ఒకటి ఉంది అని చెప్తాడు. ఈ సంభాషణ తర్వాత హెన్రీ ఆ థియేటర్కి వెళ్తాడు. అక్కడ జూలీ తన నాటకానికి రిహార్సల్స్ చేస్తూ ఉంటుంది. కానీ ఆమె యాక్టింగ్ నచ్చక డైరెక్టర్ ఆమెని తెగ తిడుతూ ఉంటాడు. నీ వల్ల కాదు ఇదంతా అని అంటూ ఉంటాడు. దాంతో జూలీకి కోపం వచ్చి కాఫీ తాగడానికి వెళ్తుంది. వెళ్తూ వెళ్తూ హెన్రీని చూసి, ఏంటి నన్ను ఫాలో చేస్తున్నావా అని అడుగుతుంది. హెన్రీ లేదని చెప్పినా కూడా ఆమె వెనక్కి కాఫీ షాప్కి వెళ్తాడు. అక్కడ కాఫీ తాగుతూ హెన్రీ ఆమె యాక్టింగ్ని పొగడటం మొదలు పెడతాడు. అది విన్న జూలీ కాస్త కూలైపోయి ఆ రోజు యాక్సిడెంట్ గురించి కంప్లైంట్ ఇవ్వనందుకు thanks అని చెప్తుంది. మరోవైపు జైల్లో మ్యాక్స్ కూడా పెరోల్కి అప్లై చేస్తాడు. అధికారులు కొన్ని ప్రశ్నలు అడిగిన తర్వాత అతనికి కూడా విడుదల లభిస్తుంది. ఎందుకంటే ఆఫీసర్లతో ఎలా మాట్లాడాలో హెన్రీ ముందే మ్యాక్స్కి ట్రైనింగ్ ఇచ్చి ఉంటాడు. తర్వాత జైలు బయట మ్యాక్స్ని రిసీవ్ చేసుకోవడానికి హెన్రీ వస్తాడు. రాగానే మ్యాక్స్, సరే నీ బండి ఎక్కడా అని అడుగుతాడు. దానికి హెన్రీ నా దగ్గర బండి లేదు అంటాడు. పాపం హెన్రీ నడుచుకుంటూ మ్యాక్స్ని తీసుకెళ్లడానికి వచ్చుంటాడు. అది చూసిన మ్యాక్స్కి ఫ్యూజులు ఎగిరిపోతాయి. అసలు ఏ పిచ్చోని నమ్మి బయటకు వచ్చాను రా బాబు, హలో నన్ను మళ్ళీ లోపలికి తీసుకెళ్ళండి, నాకు బయట వద్దు అని అరుస్తూ ఉంటాడు. కానీ హెన్రీ తన ప్లాన్ గురించి చెప్పిన తర్వాత మ్యాక్స్ ఆశ్చర్యపోతూ, ఇదేనా నీ ప్లాను? సేమ్ ఇదే పద్ధతిలో ఎనభై ఏళ్ల క్రితం ఆ బ్యాంకుని దోచేస్తారు. సరే నీ దగ్గర గన్నులు గట్రాలు ఏమైనా ఉన్నాయని అడుగుతాడు. దానికి హెన్రీ లేదు, నేను ఎవరిని ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు అంటాడు. ఆ మాట విని మ్యాక్స్, ఓహో నువ్వు పెద్ద మదర్ తెరిసావు మరి, చాలా మంచి ఆలోచన. కానీ పోయినసారి దొంగతనం జరిగిన తర్వాత బ్యాంకు వాళ్ళు లాకర్ రూమ్ లొకేషన్ మార్చేసి ఉండొచ్చు కదా, ఇప్పుడు అది ఆ టన్నెల పైన లేకపోవచ్చు కదా అనే డౌటు లేవదీస్తాడు. సో ఈ విషయం తెలుసుకోవడానికి వాళ్ళు బ్యాంకుకి వెళ్ళాలి. ఇద్దరు కలిసి బ్యాంకుకి వెళ్ళి అక్కడ అసిస్టెంట్ మేనేజర్ని కలుస్తారు. వాళ్ళు లోపలికి వెళ్తూ ఉండగా బ్యాంకు గార్డు వాళ్ళని చాలా అనుమానంగా చూస్తాడు. మ్యాక్స్ అసిస్టెంట్ మేనేజర్తో మాటలు కలుపుతూ చాలా తెలివిగా బ్యాంకు కట్టినప్పటి నుంచి లాకర్ రూమ్ని ఎప్పుడు దాని ప్లేస్ నుంచి జరపలేదు అన్న విషయాన్ని కన్ఫర్మ్ చేసుకుంటాడు. మేనేజర్కి చిన్న డౌట్ కూడా రాకుండా ఈ పని కానిచేస్తాడు. కానీ ఆ గార్డు చూపు మాత్రం ఇంకా వాళ్ళ మీద ఉంటుంది. దీని తర్వాత ఇద్దరు ఆ టన్నల్ని చెక్ చేయడానికి థియేటర్కి వెళ్తారు. అక్కడ హెన్రీని మళ్ళీ చూసి జూలీ ఆశ్చర్యపోతుంది. ఈసారి అతనితో పాటు మ్యాక్స్ కూడా ఉంటాడు. పరిస్థితిని గమనించిన మ్యాక్స్ వెంటనే, నేను యంగుగా ఉన్నప్పుడు ఇక్కడ చాలా నాటకాలు వేశాను, ఆ జ్ఞాపకాలను హెన్రీకి చూపించడానికి తీసుకొచ్చాను, మేము థియేటర్లోని లోపల నుంచి ఒక్కసారి చూడొచ్చా అని పర్మిషన్ అడుగుతాడు. లోపలికి వెళ్తుండగా జూలీ మ్యాక్స్ని మీరు ఇక్కడ ఏ నాటకాలు వేశారు అని అడుగుతుంది. దానికి మ్యాక్స్ ఏమాత్రం తడుముకోకుండా షేక్స్పియర్ నాటకాలని పెద్ద పేరు చెప్పేస్తాడు. ఆ తర్వాత నాకు ఇక్కడ చాలా జ్ఞాపకాలు ఉన్నాయి, అందుకే ఈ థియేటర్లో ప్రతి మూల చూడాలనుకుంటున్నాను అని ఒక సెంటిమెంట్ డైలాగ్ కొడతాడు.
దాంతో అతనికి పర్మిషన్ కూడా దొరుకుతుంది. మ్యాక్స్ అలా వెళ్ళగానే జూలీ హెన్రీ వైపు తిరిగి అతను మీ నాన్నగారా అని అడుగుతాడు. దానికి హెన్రీ అయ్యో లేదు లేదు, అతను నాకు ఒక మంచి స్నేహితుడు మాత్రమే అని చెప్తాడు. మరోవైపు థియేటర్లో పనిచేసే ఒక వ్యక్తి మ్యాక్స్ని మొత్తం చూపిస్తూ ఆ టన్నల్ ఉన్న తలుపు దగ్గరికి తీసుకెళ్తాడు. మ్యాక్స్ దాన్ని జాగ్రత్తగా పరిశీలించడం మొదలు పెడతాడు. ఇంతలో జూలీ హెన్రీని అసలు నువ్వేం చేస్తున్నావు అని అడుగుతుంది. హెన్రీ ఏమాత్రం దాచకుండా నేను ఈ మధ్య జైలు నుంచి బయటకు వచ్చాను, ప్రస్తుతానికి ఏమీ చేయట్లేదు అని ఉన్నది ఉన్నట్లు చెప్పేస్తాడు. ఆ మాట విని జూలీ షాక్ అయిపోతుంది. ఏంటి జైలా, ఎందుకు, ఏమైనా మర్డర్ చేసావా ఏంటి అని అడుగుతుంది. దానికి హెన్రీ అదో పెద్ద కథలే, ఎప్పుడైనా చెప్తానులే అంటాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఆ రోజు సాయంత్రం డిన్నర్కి కలవాలని ప్లాన్ చేసుకుంటారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మ్యాక్స్ హెన్రీతో ఆ టన్నెల్ ఒక గ్రీన్ రూమ్ గోడ వెనుక నుంచి వెళ్తుంది, మనం ఎలాగైనా ఆ గ్రీన్ రూమ్ని మన కంట్రోల్లోకి తీసుకోవాలి అని చెప్తాడు. కానీ హెన్రీ ధ్యాసంతా రెడీ అవడం మీదే ఉంటుంది. ఎందుకంటే జూలీతో డేట్కి వెళ్ళాలి కదా. నేను ఎలా ఉన్నాను అని మ్యాక్స్ని అడుగుతాడు. దానికి మ్యాక్స్ నవ్వుతూ ఎప్పుడూ ఉన్నట్టే ఉన్నావు, వెళ్ళు, నీ డేట్ని ఎంజాయ్ చేయి, ప్లాన్ తర్వాత చేద్దాంలే అని పంపిస్తాడు. తర్వాత వాళ్ళిద్దరూ డేట్లో ఉన్నప్పుడు జూలీ తన కోరికను హెన్రీతో పంచుకుంటుంది. నేను చాలా పెద్ద యాక్టర్ని అవ్వాలి, అందరికీ నా పేరు తెలియాలి అని చెప్తుంది. ఆ తర్వాత హెన్రీ కూడా తన గురించి మొత్తం నిజం చెప్పేస్తాడు. తనని ఎలా అన్యాయంగా జైలుకి పంపారో మొత్తం చెప్పేస్తాడు. అందుకే ఇప్పుడు నిజంగా ఆ బ్యాంకుని దోచుకోవాలని ఎలా అనుకుంటున్నాడో అంతా వివరిస్తాడు. అతని ప్లాన్ విని జూలీ చాలా ఆశ్చర్యపోతుంది. కానీ ఆమెకి హెన్రీ నిజాయితీ, అతనితో గడపడం నచ్చడం మొదలు పెడుతుంది. ఆ తర్వాత ఇద్దరు ఇంటికి వస్తారు. వాళ్ళ మధ్య సాన్నిహిత్యం మరింత పెరుగుతూ ఉంటుంది. తర్వాత మరుసటి రోజు ఉదయం హెన్రీ జూలీ ఇద్దరు కలిసి మ్యాక్స్ ఇంటికి వెళ్తారు. కానీ జూలీని చూసి మ్యాక్స్ అసలు సంతోషించడు. అప్పుడు హెన్రీ టెన్షన్ పడకు, తను మనతో కలిసి పనిచేస్తుంది అని చెప్తాడు. ఇది వినగానే మ్యాక్స్ హెన్రీని పక్కకు లాక్కెళ్ళి నీకేమైనా పిచ్చా, మన ప్లాన్ మొత్తం ఆమెకి ఎందుకు చెప్తున్నావు అని గట్టిగా అరుస్తాడు. కొద్దిసేపు తర్వాత అందరూ కలిసి భోజనం చేస్తూ ఉండగా జూలీ మ్యాక్స్ని మీరు జైల్లో ఏం చేసేవాళ్ళు అని అడుగుతుంది. దానికి మ్యాక్స్ నేను చాలా హత్యలు చేశానని కూల్గా చెప్తాడు. అది విని జూలీ అన్ని మర్డర్లు చేశారా, మీరు దొరికిపోతానని భయం లేదా అని అడుగుతుంది. దానికి మ్యాక్స్ నాకు జైలుకి వెళ్ళడం అంటే ఇష్టం, అదంటే నాకు ఫేవరెట్ ప్లేస్ అని సమాధానమిస్తాడు. తర్వాత థియేటర్కి వెళ్ళేటప్పుడు జూలీకి హెన్రీకి ఒక ఐడియా వస్తుంది. మనం ఈ థియేటర్లోనే ఆడిషన్స్ పెడితే ఎలా ఉంటుంది, దానివల్ల మనం ఎక్కువ సమయం ఇక్కడే గడపొచ్చు కదా అనుకుంటారు. కానీ మ్యాక్స్కి అంతకన్నా బెటర్ ఐడియా వస్తుంది. ఏ యాక్టర్కి అయితే ఆ గ్రీన్ రూమ్ ఇచ్చారో అతన్ని ఆ నాటకం నుంచి తీసేసి ఆ రోల్ హెన్రీకి వచ్చేలా చేద్దాం, అప్పుడు మనం ప్రశాంతంగా తవ్వకం పని చేయొచ్చు, ఎవరికి ఏ అనుమానం కూడా రాదు అని చెప్తాడు. దీనికి హెన్రీ నాకు యాక్టింగ్ రాదు కదా అంటాడు. కానీ మ్యాక్స్ అతనికి బాగా ఎక్కిస్తాడు. నీ ఫేస్ ఒకసారి అద్దంలో చూసుకో, నువ్వు చాలా న్యాచురల్ యాక్టర్వి, నీకన్నా బాగా ఆ రోల్ ఎవరూ చేయలేరు, పైగా అది లీడ్ రోల్ అని తెగ పొగిడేస్తాడు. కట్ చేస్తే కొద్దిసేపటికి ఆ యాక్టర్ నాకు ఒక పెద్ద సినిమాలో అవకాశం వచ్చిందని చెప్పి తనే ఆ నాటకం నుంచి తప్పుకుంటాడు. కానీ నిజానికి మ్యాక్స్ అతన్ని అలా ఫూల్ చేసి ఉంటాడు. ఈ విషయం తెలిసి జూలీకి చాలా కోపం వస్తుంది.
మీరిద్దరూ నా కెరీర్ని నాశనం చేసేలా ఉన్నారు అని అరుస్తుంది. తర్వాత హెన్రీ ఆడిషన్ ఇస్తాడు, సెలెక్ట్ కూడా అవుతాడు. ఇప్పుడు వాళ్ళ పని ఇంకా సులభం అవుతుంది. కానీ ఒకటి రెండు రోజుల్లోనే వాళ్ళకి ఒక విషయం అర్థమవుతుంది. ఈ టన్నల్ తవ్వే పని ఇద్దరి వల్ల అయ్యేది కాదు అని తెలుసుకుంటారు. అందుకే ఆ పనిలో జోని కూడా కలుపుకోవాలని నిర్ణయించుకుంటారు. తర్వాత చాలాసేపు బ్రతిమలాడిన తర్వాత జో కూడా ఈ పని చేయడానికి ఒప్పుకుంటాడు. కానీ ఆ సొరంగం చూసి అసలు ఇదంతా ఎందుకు, నేరుగా గన్ని తీసుకుని వెళ్ళి దోచుకోవచ్చు కదా అంటాడు. దానికి మ్యాక్స్ నీలాంటి తెలివి తక్కువ దొంగతనాలు మేము చేయం అని మొహం మీద చెప్పేస్తాడు. తర్వాత ఆ పని నెమ్మదిగా సాగుతూ ఉంటుంది. ఈ పనితో పాటు హెన్రీ తన యాక్టింగ్ రోల్ మీద కూడా చాలా శ్రద్ధ పెడతాడు. హెన్రీకి ఇప్పుడు కేవలం డబ్బు మాత్రమే కాదు, జీవితంలో ఏదైనా కొత్తగా సాధించాలనే తపన మొదలవుతుంది. తర్వాత ఒక రాత్రి వాళ్ళు పని ముగించుకొని ఇంటికి వెళ్తూ ఉండగా హెన్రీని అరెస్ట్ చేసిన అదే బ్యాంకు గార్డు వాళ్ళని ఆపుతాడు. నువ్వు అదే కదా ఆ బ్యాంకు దొంగలతో పాటు ఉన్నది నువ్వే కదా, ఈ మధ్య నిన్ను చాలాసార్లు బ్యాంకు వెనుక నుంచి థియేటర్కి వెళ్ళడం చూస్తున్నాను, ఈసారి ఎలాంటి గొడవ జరగనివ్వను అని హెచ్చరిస్తాడు. తర్వాత హెన్రీ ఆ పోలీసుని తనతో పాటు రమ్మని చెప్పి కానీ ఒక ప్రశాంతమైన చోటికి తీసుకెళ్తాడు. నీకేం కావాలి అని హెన్రీ అడుగుతాడు. అప్పుడు ఆ గార్డు అసలు విషయం చెప్పేస్తాడు. ప్రతి నెల ఒకసారి ఒక ట్రక్కు మా పార్ట్నర్ బ్యాంకులన్నిటికీ వెళ్తుంది. మొత్తం కరెన్సీని ఒకే చోట కలెక్ట్ చేస్తుంది. ఆ టైంలో ఈ బ్యాంకు లాకర్లో వంద కోట్ల కన్నా ఎక్కువే డబ్బు ఉంటుంది. వేరే టైంలో ఈ బ్యాంకును దోచుకోవాలని ప్రయత్నం చేసిన వాడు ఖచ్చితంగా తెలివి తక్కువ వాడే ఉంటాడు. నేను లోపల మీ మనిషిగా ఉండి అలారం సిస్టమ్ విషయంలో మీకు సహాయం చేయగలను అంటాడు. తర్వాత మరుసటి రోజు థియేటర్లో జూలీ ఒక ఏడుపు సీన్ చేస్తూ ఉంటుంది. అది చూసి డైరెక్టర్, నువ్వు ఎప్పుడు ఎవరిని నిజంగా ప్రేమించలేదు కదా, నీ మనసు ఎప్పుడు ముక్కలవ్వలేదు, అదే నీ ప్రాబ్లం, ఆ ఫీలింగ్ లేకుండా నువ్వు ఎప్పటికీ ఒక గొప్ప నటివి కాలేవు అని అందరి ముందు అనేస్తాడు. ఆ తర్వాత ఐదు నిమిషాలు బ్రేక్ ఇస్తాడు. జూలీ అవమానంతో బాత్రూంలోకి వెళ్ళి ఏడవడం మొదలు పెడుతుంది. హెన్రీ వచ్చి ఏమైంది, అంతా ఓకేనా అని అడుగుతాడు. అంతే, జూలీ ఒక్కసారిగా వెక్కి వెక్కి ఏడుస్తూ, అవును నేను ఎవరిని ప్రేమించలేదు, ఏం చేయాలి, కానీ నేను యాక్టర్ అవ్వాలి కదా అని తన బాధ వెళ్ళగక్కుతుంది. దానికి హెన్రీ, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, ఆ విషయం నీకు ఇంకా తెలియదంతే, నువ్వు ఖచ్చితంగా చాలా పెద్ద యాక్టర్ అవుతావని నాకు నమ్మకం ఉంది అని ధైర్యం చెప్తాడు. ఆ మాటలతో ఇద్దరు దగ్గరైపోయి ఒకరినొకరు ముద్దు పెట్టుకుంటారు. తర్వాత కట్ చేస్తే ఆ రోజు రాత్రి మ్యాక్స్ హెన్రీ ఇద్దరు దొంగతనం ప్లాన్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో ఎవరో తలుపు కొడతారు. హెన్రీ వెళ్ళి తలుపు తీయగానే అక్కడ జో, ఎడ్డీ నిలబడి ఉంటారు. జోని చూస్తేనే తెలుస్తుంది ఎవరో చెత్త కొట్టినట్లు ఉంటాడు. అప్పుడు ఎడ్డీ, జో నాకు అన్నీ చెప్పేశాడు, ఇప్పుడు నేను కూడా మీ ప్లాన్లో ఉన్నాను అంటాడు. కానీ మ్యాక్స్కి ఎడ్డీని చూడగానే అస్సలు నచ్చదు. ఎవడ్రా ఈ నమూనాగాడు అని హెన్రీని అడుగుతాడు. ఎడ్డీ సీరియస్గా నాకు అన్నీ తెలుసు, కాబట్టి ఇప్పుడు మీకు వేరే దారి లేదు అంటాడు. తర్వాత మ్యాక్స్ మళ్ళీ ఎవరైనా చెప్తారా ఎవరి గుడ్లగూబగాడు అని అడుగుతాడు. దానికి ఎడ్డీకి కోపం వచ్చి, నేను ఈ ప్లాన్లో లోపల నువ్వు బయట ముసలోడా అని మ్యాక్స్ని అంటాడు.
మ్యాక్స్ సూటిగా మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటాడు. కానీ ఎడ్డీ మళ్ళీ మ్యాక్స్ని ముసలోడా అని రెచ్చగొడుతూ ఉంటాడు. ఈసారి మ్యాక్స్కి కోపం కట్టలు తెంచుకుంటుంది. ఎడ్డీని కొట్టడానికి ముందుకు వెళ్తాడు. కానీ హెన్రీ కష్టపడి ఇద్దరిని ఆపుతాడు. తర్వాత మరుసటి రోజు మ్యాక్స్ హెన్రీ థియేటర్కి వెళ్తే వాళ్ళ నాటకం షో మరికొద్ది రోజుల్లోనే మొదలవుతుందని తెలుస్తుంది. ఈ విషయంతో ఇద్దరు కంగారు పడతారు. మనం ఇక ఈ దొంగతనం చేయలేమనుకుంటా అని హెన్రీ అంటాడు. ఎందుకంటే అతను ఇప్పుడు జూలీని ప్రేమించడం మొదలుపెట్టాడు. దొంగతనం చేస్తే ఇక్కడి నుంచి పారిపోవాలి. కానీ అతనికి జూలీని విడిచి వెళ్ళడం ఇష్టం లేదు. అది విన్న మ్యాక్స్ హెన్రీ కాలర్ పట్టుకుని, నీకు సహాయం చేయడానికి నన్ను జైలు నుంచి బయటకు రప్పించావు, ఇప్పుడు నేను చేయనంటావా? నా జీవితం మొత్తం మాటలు చెప్పేందుకే సరిపోయింది. చాలా రోజుల తర్వాత బయటకు వచ్చాను, ఏదో ఒక పెద్ద ఘనకార్యం చేయకుండా వెళ్ళను అని సీరియస్గా చెప్తాడు. తర్వాత ఆ రాత్రి హెన్రీ జూలీని కలుసుకుంటాడు. మనం షో మొదటి రోజే బ్యాంక్ని దోచేయాలి, ఆ తర్వాత నేను ఇక్కడి నుంచి కాలిఫోర్నియా పారిపోతాను, నువ్వు కూడా హాలీవుడ్లో పనిచేయాలని కదా అనుకుంటున్నావు, అక్కడికి వస్తావు కదా అని అడుగుతాడు. ఈ మాట వినగానే జూలీకి కోపం నసాలానికి అంటుకుంటుంది. వెళ్ళిపోయేవాడివైతే ప్రేమ మీద నాకు నమ్మకం ఎందుకు కలిగించావు? నువ్వు కేవలం థియేటర్లోకి రావడానికి నన్ను వాడుకున్నావు, నేను నిన్ను కలవడానికి ఎక్కడికి రాను, ఒక దొంగను ప్రేమించడం నాదే తప్పు అని ఏడుస్తూ చెప్పేస్తుంది. తర్వాత చూస్తుండగానే షో రోజు వచ్చేస్తుంది. అలాగే బ్యాంకు దోపిడీ చేసే రోజు కూడా వచ్చేస్తుంది. నాటకం డైరెక్టర్ యాక్టర్లందరితో ఈరోజు మీదే, వెళ్ళండి, మీ ప్రతిభను చూపించండి, మనకు కేవలం పది నిమిషాలు మాత్రమే సమయం ఉంది అని చెప్తాడు. అదే సమయానికి ఆ పోలీసు చెప్పినట్టు డబ్బుల ట్రక్కు కూడా బ్యాంకుకి వస్తుంది. హెన్రీ నాటకంలో అద్భుతంగా నటిస్తూనే ఆ అవకాశం చూసుకుని తన వాళ్ళకి సహాయం చేయడానికి వెళ్తాడు. అంతా వాళ్ళ ప్లాన్ ప్రకారమే జరుగుతూ ఉంటుంది. మొదట ఒక ఆయుధంతో ఇటుకల గోడని పగలగొడతారు. ఆ తర్వాత ఒక పెద్ద వెల్డింగ్ మిషన్తో లాకర్ ఇనుమును కట్ చేసి ఒక పెద్ద కన్నం చేస్తారు. పోలీసు సైగ చేయగానే మ్యాక్స్ ముందే వైర్లు కట్ చేసి ఉండడంతో అలారం మోగదు. కానీ అప్పుడే ఎడ్డీ మ్యాక్స్కి గన్ను గురిపెట్టి మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటాడు. జోతో డబ్బులన్నీ త్వరగా బండిలో నింపు అని అరుస్తాడు. అయితే ఎడ్డీ చేసిన పని జోకి నచ్చదు. ఇలా చేయుకురా, ఇది కరెక్ట్ కాదు అని అంటాడు. అంతలోనే హెన్రీ కూడా అక్కడికి వస్తాడు. ఎడ్డీ అతను కూడా బెదిరించి మ్యాక్స్ని గన్నుతో కొట్టి కింద పడేస్తాడు. జో వద్దని ఎంత వాదిస్తున్నా కూడా ఎడ్డీ వినడు. అప్పుడే మ్యాక్స్ ఒక్కసారిగా ఎడ్డీ చేతిలోంచి గన్ను లాక్కొని అతన్ని చితకబాదటం మొదలు పెడతాడు. ఈ గొడవలో గన్ను పేలి ఆ బుల్లెట్ హెన్రీ కాలిని తాకుతూ వెళ్తుంది. మరోవైపు థియేటర్లో హెన్రీ సీన్ రాబోతూ ఉంటుంది. దాంతో అతను నొప్పితో కుంటుకుంటూ ఎలాగోలా తన సీన్ చేయడానికి స్టేజ్ మీదకి వెళ్తాడు. ఇక్కడ ఎడ్డీని బాగా చితకబాదిన తర్వాత మ్యాక్స్ అతని కాళ్ళు, చేతులు, నోరు కట్టేస్తాడు. కొద్దిసేపు తర్వాత హెన్రీ, మ్యాక్స్, జో ముగ్గురు డబ్బులు తీసుకుని అక్కడి నుంచి పరారవుతారు. అంతలో హెన్రీ ఉన్నట్టుండి బండి ఆపమని అరుస్తాడు. ఎందుకు ఇలా చేస్తున్నాడో జోకి మ్యాక్స్కి అర్థం కాదు. వాళ్ళు బండి ఆపుతారు. నేను మిమ్మల్ని తర్వాత కలుస్తానని చెప్పి హెన్రీ అక్కడి నుంచి పరిగెడతాడు. వీడు ఎక్కడికి వెళ్తున్నాడని జో అడిగితే మ్యాక్స్ పోనీ, వీడిని నాశనమైపోని, నువ్వు బండి నడుపు అని విసుగ్గా అంటాడు.
తర్వాత హెన్రీ పరిగెట్టుకుంటూ థియేటర్ లోపలికి వెళ్ళిపోతాడు. అక్కడ జూలీ స్టేజ్ మీద యాక్ట్ చేస్తూ ఉంటుంది. హెన్రీ కుంటుకుంటూనే వేగంగా స్టేజ్ మీదకి ఎక్కేస్తాడు. జూలీతో నేను నిన్ను విడిచి వెళ్ళలేను, నేను నిన్ను నిజంగానే ప్రేమిస్తున్నాను, నువ్వు లేకుండా బ్రతకలేను అని చెప్పేస్తాడు. అయితే అనుకోకుండా నాటకంలో కూడా అచ్చం ఇలాంటి సీనే నడుస్తూ ఉంటుంది. దాంతో ఆడియన్స్కి వావ్, వీళ్ళేదో కొత్తగా ట్రై చేస్తున్నారు, ఏం సీన్ ఇది అని అది కూడా నాటకంలోనే భాగం అనుకుంటారు. అందరూ జూలీ ఎస్ చెప్పడం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ టైంలో డైరెక్టర్ కూడా లైట్లన్నీ కాస్త డిమ్ చేసి ఎస్ చెప్పమని జూలీకి సైగ చేస్తాడు. హెన్రీ తనని నిజంగా ప్రేమిస్తున్నాడని జూలీకి కూడా నమ్మకం కలుగుతుంది. చాలాసేపు నిశ్శబ్దం తర్వాత జూలీ ఎస్ అని నోటితో చెప్పకపోయినా కూడా ఆమె ముఖంలో కనిపించిన హావభావాలే అన్నీ చెప్పేస్తాయి. సో ఇలా చివరికి మన హీరోకి హీరోయిన్ దొరికేసింది. డబ్బులు కూడా ఎలాగోలా తీసుకుంటారులే. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.